శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ రమణలీల నవమ ప్రకరణము, అచలలీలాఖండము, అధ్యాయం ఇరవై ఐదు. ద్రావిడ కవి. మాట కన్నా పాట, పాట కన్నా వ్రాత ఎక్కువ కాలం నిలిచి ఉంటుంది. మాట పాటలు కేవలం జ్ఞాపకశక్తి వలన మాత్రమే నిలబడతాయి. ధారణాశక్తి గలవారు దానికి కావలసిన సంస్కారం లేకపోవటంతో ఈ కాలంలో అరుదుగానే ఉన్నారు. వ్రాత వ్రాతలను ముద్రించకపోతే గ్రంథం ముద్రించే సమయంలో ఇతరులు తమ అభిప్రాయాలను చొప్పించి అవే రచయిత అభిప్రాయాలుగా ప్రచారం చేస్తారు. ఈ కాలంలో చక్కగా ముద్రించిన గ్రంథాలుండగా వ్రాతాప్రతులను చదవటానికి ఎవరు ఆసక్తి చూపరు. అనాది కాలము నుండి పాట, పద్యం, మాట, ప్రవచనం, వచన గ్రంథం ఇది రచనా క్రమపు వరుస. మహర్షి మౌనంగానే ఎక్కువ కాలం ఉండటం వలన వారి రచనలు ఈ క్రమ పద్ధతిని పాటించలేదు. గంభీరం శేషయ్య కారణంగా వచనంలో విచార సంగ్రహం, వివేక చూడామణిలను వారు మొదట రచించవలసి వచ్చింది. అనగా వారి ప్రవచన మార్గంలో మొదటిది వచనం. స్వామి అభిప్రాయంలో మౌనం పరమోత్తమో పరమోత్తమమైన ప్రవచన మార్గం అయినా అందరూ మౌనమును అర్థం చేసుకోలేక మరలా వారి వద్దకు వస్తుండటం వలన స్వామి మాట్లాడటం ప్రారంభించారు. కావున వారి రచన ప్రణాళికలు వారి తత్వాన్ని పూర్తిగా తెలుపదు. ఎవరు ఉపదేశాలను కోరారో వారి మనస్తత్వాన్ని బట్టి సమాధానం ఇచ్చారు. ఇలా కోరిన వారిలో స్వామి శిష్యులైన అయ్యాస్వామి, పళనిస్వామి, పెరుమాళ్ స్వామి ప్రథములు. వీరి కోసమే స్వామి గ్రంథాలను రచించారనడంలో అతిశయోక్తి లేదు. అయ్యాస్వామి కేరళ దేశీయుడు. మహర్షి సేవకు పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరంలో వచ్చాడు. అతను ఎంతో భక్తితో శ్రద్ధతో సేవ చేశాడు. పంతొమ్మిది వందల పదవ సంవత్సరంలో కేరళ రాష్ట్రంలో శృంగేరి మఠాధిపతులచే ఆదిశంకరుల దేవాలయ ప్రతిష్ఠ అతి వైభవంగా జరిగింది. కావున ఆ సమయంలో దేశమంతటా శంకరాచార్యుల వారి గ్రంథాలకు ఆదరణ ఎక్కువగా ఉంది. అయ్యాస్వామి ఆచార్యులు వ్రాసిన గ్రంథాలు కొన్నింటిని మలయాళంలో వ్రాయమని మహర్షిని ప్రార్థించాడు. అప్పుడు లభ్యమవుతున్న మలయాళ శంకర విజయము నుండి కొన్ని భాగాలను ఆయన కోసం వ్రాశారు. పెరుమాళ్ స్వామి తనకు కూడా వ్రాసి ఇవ్వమని అడిగాడు. తమిళానువాదం లేని గురుస్తుతి హస్త హస్తామలకములను మహర్షి తమిళంలో పద్యరూపంగా అనువదించారు. శంకరులు ఒక రాజు శరీరం ధరించినప్పుడు వారి వారిని ఆ శరీరము నుండి యువతలకు వచ్చి తమ పూర్వ శరీరాన్ని ధరించవలసినదిగా పద్ పద్మపాదాచార్యులు శంకరాచార్యులను స్తుతిస్తూ వారి వేదాంతమును వారికి నివేదించిన శ్లోకములే గురుస్తుతి. ఇక రెండవది, ఆచార్యుల వారు హస్త హస్తామలకుని నీవెవరవు అని ప్రశ్నించినప్పుడు హస్తామలకులు ఇచ్చిన సమాధానమే హస్తామలకం. అప్పటికి స్వామి తమిళ ఛందస్సు రాదు. కానీ వినటం వలన గేయగతి పరిచయమైంది. దానిని అనుసరించి మహర్షి రచన సాగించారు. గణదోషములు లేకుండా పద్యాలు శుద్ధంగా ప్రవ ప్రవహించాయి. ఆ తర్వాతి రచన అక్షర అక్షరమణమాలై అక్షరమణమాలై స్వామి రచనలలో ఇది ఎక్కువ ప్రాచుర్యం పొందింది. అక్షరునికి అరుణాచలునికి మణమాల, పెండ్లి నాటి మాట పెండ్లి నాటి మాల పూలదండ. అక్షర పదంలో ఆ గీతానికి అక్షయ పదవి లభించింది. అదీకాక పాదములన్నీ ఈ గీతంలో తమిళ అక్షరాల వరుస ప్రకారం ప్రారంభించుట వలన ఇది అక్షర అక్షర అక్షరమణమాల అక్షరమణమాల. పెరుమాళ్ స్వామి మహర్షి సేవ ప్రారంభించిన క్రొత్తలో ఆహారం కొరకు సత్రమునకు వెళ్ళేవాడు. కొంతకాలానికి సత్రం అధికారులు అతనిని అన్నం ఇచ్చినందుకు ప్రతిఫలంగా ఏదో రకంగా సత్రానికి సేవ చేయమని నిర్బంధించారు. స్వామి సేవకు వచ్చిన తాను సత్రమునకు సేవ చేయలేక భిక్షాటనంతో పొట్ట నింపుకొనుటకు నిశ్చయించుకున్నాడు. మహర్షికి వారి అనుచరులకు భక్తులెవరైనా ఆహారం ఇచ్చినా ప్రతిరోజు అలా దొరుకుతుందని నమ్మకం లేదు. దొరికినా అది అందరికీ సరిపోతుందని ఖచ్చితంగా ఏమీ లేదు. ఆ సమయంలో భిక్షాటన తప్పనిసరి అయ్యింది. అలాంటి సమయంలో మహర్షి శిష్యులని తెలిస్తే భిక్ష పుష్కలంగా దొరుకుతుంది. కానీ వీరు మహర్షి శిష్యులని ఎలా తెలుస్తుంది? మొదట పళని స్వామి మొదలైన వారు సాధారణ కీర్తనలనే, పెరుమాళ్ స్వామికి ఏ కీర్తన రాదు, పాడేవారు. వీరిని చూచి ఇతర సాధువులు కూడా కాషాయ గుడ్డలను విడిచిపెట్టి స్వామి శిష్యుల వలె నటించేవారు. కావున ఏ సాధువు మహర్షి శిష్యుడో తెలియటం లేదు. ఈ కష్టాలు తొలగటానికి మాకు ఒక కీర్తన వ్రాసి ఇవ్వమని పెరుమాళ స్వామిని భగవానును ప్రార్థించాడు. సాధారణంగా భిక్షకు వెళ్ళేవారు సాంబ సదాశివ సాంబ సదాశివ సాంబ సదాశివ సాంబ శివోహ హర అనే పల్లవితో ఒక పాట పాడతారు. దానివలే స్వామి కూడా అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అన్న మకుటంతో కొన్ని పాదాలు పాదములను రచించారు. తర్వాత మౌనంగా ఉండటంతో పెరుమాళ్ నిరాశ చెందాడు. ఒకనాడు భగవాన్ గిరి ప్రదక్షిణకు వెళ్ళినప్పుడు మిగిలిన పాదములు అలవోకగా వచ్చాయి. అప్పుడు ఆ కీర్తనలలోని మాధుర్యం వెల్లివిరిసింది. అక్షరమణమాల అనే పేరులోని ఆ గీతం యొక్క భావం స్ఫురిస్తుంది. జీవుడు స్వామి, వధువు పరమేశ్వరుడైన అరుణాచలుడే వరుడు. విరహం చెందిన వధువు ప్రియుని కొరకు వేడు వేడునట్లు అనేక విధాలుగా కల్పించి మహర్షి దీనిని వ్రాశారు. విరహంతో దీనంగా వేడుకొనుటయే ఇంపుగా ఉంటుంది. భక్తి పూర్ణంగా ఉంటే ఇంకా చెప్పాలా ఇంకా చెప్పాలా? ఒకచోట దీన ముగ్ధ నాయిక భావములు, ఒకచోట ప్రౌఢ ఖండిత భావములు, ఒకచోట స్తుతి, మరొక చోట నింద రసబంధురమై మనోహర లీల భక్తి శృంగముల శృంగారముల మేళవింపుతో ఈ గీతం పరి పరిమళించినా జ్ఞానోపదేశం పాలల్లో చక్కెరవలే అంతటా నాట్యమవుతూనే ఉంది. తమిళ భాషలో ఇది పదశ్లేషలతో నిండి ఉంటుంది కాబట్టి అన్నాదం అనువాదం చాలా కష్టం. దీనిని ఆశ్రమంలో పాడేవారు, వినేవారు తన్మయులవుతారు. భావం మధురం, పదజాలం అత్యంత లలితంగా ఉంటుంది. జయదేవుని గీతా గోవిందం కన్నా ఈ పెళ్లిమాల అత్యంత సుకుమారంగా ఉండటంతో పాడుకొనుటకు మధురంగానూ, భక్తుల హృదయంలోని తాపాన్ని పోగొట్టేదిగానూ ఉంది. దేవికా దేవికాలోత్తం లోత్తరం దేవికాలోత్తరం అనే ఒక శైవ శైవాగమంలో జ్ఞానాచార విచార పటలం అని ఒక అధ్యాయం ఉంది. దీనిలో ఎన్నో ఉపాసనా విధులను చెప్పారు. తంజావూరు కుప్పుస్వామి రాజు అనేవారు మాటిమాటికి శైవ సిద్ధాంతాలను, వేదాంతాలను ఆక్షేపించిన ఆగమముల నుంచి విశేషంగా వచ్చిన పుస్తకాలలో లభించే శ్లోకాలు అద్వైతమును సమర్థించటం చూచి తన మిత్రుడు యజ్ఞ రామ దీక్షితుని కొన్ని ఆగమాలను సంపాదించవలసిందిగా కోరాడు. వాటిలో ఇదొకటి. యజ్ఞరామ దీక్షితులు ఒకసారి స్వామిని దర్శించినప్పుడు ఈ సంగతి వెల్లుడై వెల్లడైంది. అంతకుముందే రామలింగం అనే చిన్నస్వామి గురుకుల పుత్రుడు వృద్ధాచలంలో ఉన్న తమ బంధువుల ఇంటి నుండి అనేక ఆగమములున్న తాటాకు గ్రంథాలను తీసుకొచ్చి స్వామికి చూపించారు. దానిలో ఈ గ్రంథం ఉంది. యజ్ఞరామ దీక్షితార్ వెంటనే ఆ పుస్తకంలోని కొన్ని భాగాలను వ్రాసుకొనుచుండగా నేను ఎందుకు ఊరికే ఉండాలి అని స్వామి కూడా ఒక పటలం రాశారు. కానీ ఆ వ్రాత గ్రంథం తర్వాత కనిపించలేదు. అక్షర మణిమాలై వ్రాసినప్పుడు స్వామికి ఛందస్సు సరిగా రాదు. తర్వాత ఛందస్సును నేర్చుకుంటూ వెణ్బా శుక్ల ఛందస్సులో కొన్ని పద్యాలను వ్రాయటానికి ప్రయత్నించినప్పుడు దేవికాలోత్తరంలో తాము వ్రాసిన శ్లోకాలు వరుసగా గుర్తుకొచ్చాయి. అలా ఇలా మూల గ్రంథాన్ని చూడకుండానే మహర్షి కేవలం జ్ఞాపకం మీద ఆధారపడి గ్రంథాన్ని వ్రాశారు. శ్లోకాలు ఒక పద్యంగా కాకుండా భావానువాదంగా తమిళంలో ఉంది. విరూపాక్ష గుహలో ఉన్నప్పుడు వెయ్యిన్ని తొమ్మిది వందల పదహారు ముందు మహర్షి అరుణాచలేశ్వరుని ఉద్దేశించి రచించిన తొమ్మిది తమిళ కీర్తనలను ఒక మాలగా గుచ్చి నవమణిమాలై అని పేరు పెట్టారు. మొదటి పద్యములో ఒక రమ్యమైన భావం కలదు కనుక సభలో శక్తి ఎదుట ఆడే శివుడు ఈ క్షేత్రములో శక్తిని శక్తిని తనలోకి తీసుకుని అచలుడై వెలుగుతున్నాడని ఉంది. రెండవ పద్యములో అరుణాచలుడు సాక్షాత్తు సచ్చిదానంద రూపంగానే స్మరించబడినాడు. గ్రి గిద్దలూరు నరసింహారావు గారు దీనిని తెలుగులో అనువదించినారు. ఒకనాడు స్వామి విరూపాక్ష గుహలో ఉండగా కరుణై యాల్ కరుణయ్యాల్ అనే పదం మాటిమాటికి స్ఫురణకు వచ్చింది. దానిని నిర్లక్ష్యం చేస్తున్నా కూడా ఆ స్ఫురణ పోవటం లేదు. సరే, ఆ పదంతో మొదలుపెట్టి ఒక పద్యాన్ని వ్రాసి చూద్దాం అని మహర్షి రచించారు. మరుసటి రోజు మొదటి పద్యం యొక్క చివరి పదం మాటిమాటికి స్ఫురించింది. కావున ఆ పదాన్ని రెండవ పద్యానికి మొదటి పదంగా తీసుకుని రెండవ పద్యం. ఈ ప్రకారంగా ఈ ప్రవాహం పది శ్లోకాలు ముగిసే వరకు ప్రవహించి అరుణాచల పదికం ఆవిర్భవించింది. అరుణాచల పదికం భక్తిపూర్వం భగవత్ కటాక్షానికి భక్తుని యాచన. దాని వివరణం: నీ కరుణతో నన్ను అనుగ్రహించావు. ఈ రోజు నీ స్వరూప దర్శనం భాగ్యం కలగకపోతే నాకు ఈ శరీర త్యాగం తప్పదు. సూర్యుని చూడక కమలం వికసిస్తుందా? కరుణించు స్వామీ అరుణాచల. రెండు. అరుణాచల, ఈ ప్రేమాగ్నిలో నేను మైనం వలె కరిగిపోతున్నాను. నన్ను ఏలితివి, నీవు ప్రేమను మాత్రము ఇవ్వవు. ఇది న్యాయమా? భక్తులకు కావలసింది నీ ప్రేమయే కదా. భక్తుల మనసులో అమృతమయంగా వెలుగొందే సుఖస్వరూప, నీకు శరణంటిని. నీ ఇష్టమే నా ఇష్టం, అదే నాకు సుఖం. మూడు. నిన్ను స్మరించాలనే ఆలోచన కూడా లేని నన్ను కృపతో పట్టి లాగి హతమార్చాలనుకున్నావా? నేను చేసిన నేరమేమిటి? నన్ను హింసించక, ఎక్కువ కాలం నిరీక్షించకుండా తొందరగా నన్ను అహంను హతమార్చి నీ ఇష్టాన్ని నెరవేర్చుకుని ఈ లోకమున్నంతవరకు నీవు ఒక్కడివే ఉండి వర్ధిల్లవయ్యా. ఇప్పుడు కూడా ఉండేది భగవంతుడు ఒక్కటే అని. నాలుగు. ఈశ్వరా, నా వల్ల నీకు లాభం లేకపోయినా ఈ మాయ నుండి నన్ను కాపాడి నీతో స్థిరంగా ఉంచుకున్నావు. నిన్ను పొగడాలన్న ఆలోచన వచ్చినంతనే నా తల వాలిపోయి నీ పాదాలపై నిలిచింది. ఆలోచిస్తే నాకు సిగ్గుగా ఉంది. ఆహా, ఏమి కరుణ అరుణాచల, నీవు వర్ధిల్లవయ్యా. ఐదు. అరుణాచల నాయక, నన్ను ఎవరికీ తెలియకుండా వశపరుచుకున్నావు. నీ నిజస్వరూపము ఏమిటి అని అడిగితే తల వంచుకుని మౌనంగా నిలబడేటట్లుగా చేశావు. వలలో పడ్డ జింకవలే కష్టపడకుండా అనుగ్రహించు. నీ చిత్తం ఎటువంటిదో తెలుసుకోవటానికి నేనెవడను? ఆరు. ఇన్నాళ్ళు నీ చరణ కమలముల కమలముల వద్ద పడి ఉన్నాను. అయినా తామర కాడ అడుగున జీవించే కప్పను అయ్యాను. జ్ఞాన పుష్ప మకరందాన్ని గ్రోలే తుమ్మెదలా నన్ను మారిస్తేనే నేను తరించగలను. జ్ఞానము లేకుండా నేను మరణిస్తే అది నీకు తీరని నింద. ఆ నింద నాటిన స్తంభము వలె ఎప్పుడూ వేలెత్తి చూపిస్తుంది. కరుణించు అరుణాచల. ఏడు. సర్వం నీవే కదా, అప్పుడు నేను మాత్రం వేరుగా ఎట్లుండగలను? నీకు అన్యంగా లే లేచే ఈ నేను ఎవరు? ఈ అహంకార శిరస్సుపై మీ నీ పాదాలను మోపి వెలుపలికి రాకుండా కరుణింపుము అరుణాచల. ఎనిమిది. అరుణాచల, లౌకిక మార్గాన్ని అనుసరించే బుద్ధిని నాశనం చేశావు. దీనివల్ల ఎవరికీ సుఖం లేదు. ఇలాంటి బ్రతుకు కంటే మరణమే మేలు. అరుణాచల, నీపై పిచ్చి పట్టింది. కావున నిన్ను పొందే పిచ్చౌషధమును ఇచ్చి కరుణింపుము అరుణాచల. తొమ్మిది. అవివేకులలో ప్రథముడిని నేను నీ పాదాలను చేరాను. నన్ను తరింపచేసే బాధ్యత నీదే. నా చేతులుడిగి పూర్తిగా అణిగిపోయినట్లు కరుణించు.
అణి అణిగిపోవునట్లు కరుణించు. ఇది నీకు కష్టమేమీ కాదు. వ్యామోహములో నీ నుండి విడిపోయి ఈ సంసార భారాన్ని మోసి కష్టాలు పడ్డాను. ఇక చాలు, నన్ను వదలక కాపాడుము. పది. ఒక అద్భుతాన్ని చూచాను. ఇది ప్రాణులకు తన వైపు ఆకర్షించకుండా ఆకర్షించుకొండ ఒకసారి స్మరిస్తే చాలు, వారి మనోచేష్టలన్నింటినీ అణిచివేసి ఆయన వలె అచలంగా కదలకుండా చేయును. ఇది ఏమి వింత! అరుణాచలమును నిత్యము స్మరించు వారి జీవితాన్ని హరించువాడు అరుణాచలుడు. పదకొండు. గిరి రూపమైన ఈ అరుణాచలమును స్మరించి అహంకారాన్ని పోగొట్టుకున్న నాలాంటి వారెందరో బ్రతుకుపై రోత నిరాశ చెంది ఉపాయం కోసం తిరిగేవారు ఒక్కొక్క ఒక్కసారి స్మరిస్తే చాలు దేహాత్మ భావాన్ని నాశనం చేయగల ఒక మందు ఈ లోకంలో ఉంది. అదే అరుణాచల. వెయ్యిన్ని తొమ్మిది వందల పదహారవ సంవత్సరములో దక్షిణామూర్తి గురుస్థితిని స్కందాశ్రమంలో ఉండగా స్వామి సులభమైన రీతిలో తమిళ పద్యాలలో వ్రాశారు. పెద్ద వృత్తాలలో ఇంకొకరి అనువాదమున్న మహర్షి దానిని అందరికీ వీలుగా ఉండే విధంగా రచించారు. మహిమలు అనే రాబోయే ప్రకరణములో మహర్షి పలువురు భక్తులకు దక్షిణామూర్తిగా తమ స్వరూపాన్ని చూపించారని తెలుస్తుంది. తర్వాతి రచన అరుణాచల అష్టకం. ఇందులో కవితా వాహిని ఇంకా అద్భుతంగా ప్రవహి ప్రవహించింది. పదిక రచన పద్ధతి తెలిసిన అయ్యప్ప స్వామి క్షమించాలి అయ్యా స్వామి భగవాన్ ఒకవాడు ఒకనాడు గిరి ప్రదక్షిణానికి బయలుదేరుతుండగా పళనిస్వామి చేతిలో పెన్సిలు కాగితాన్ని ఉంచి భగవాన్ ఏమైతే భగవాన్ ఏమైనా చెబితే అవి వ్రాయమని చెప్పాడు. అప్పుడు అరుణాచల అష్టకం పేరుతో ఆరు శ్లోకాలు వ్యక్తమయ్యాయి. మరుసటి రోజు నారాయణరెడ్డి అనే భక్తుడు వచ్చి తాను వాటిని ముద్రిస్తానని చెప్పాడు. పదిక మణి అష్టక మణి పదికమని అష్టకమని ఛందానుసారం విభాగించి అష్టకం కొరకు రెండు పద్యాలను పూరించి స్వామి నారాయణరెడ్డికిచ్చారు. అరుణాచల అష్టకంలో స్వామి తమ వేదాంతమును, తమ విచార మార్గాన్ని వివరంగా స్పష్టంగా వర్ణించారు. ఈ గీ గీతల గీతాల వల్ల మనకు అప్పటికి స్వామికి ఉన్న అభిప్రాయాలు తెలుస్తాయి. ఈ గీతంలో ఏ కారణం చేత ఏ అభిప్రాయంతో ఇల్లు విడిచి వచ్చింది, అరుణాచలంలో చూసింది ఏమిటి, చివరకు తెలుసుకున్నది ఏమిటి, వీటన్నింటినీ గురించి వ్రాశారు. వారి ఉపదేశ సర్వాస్ సర్వస్వానికి ఇది సారభూతం. ఒకటి. ఆహా, ఎంత విచిత్రం! చూడటానికి రాతి కొండ అయినా దీని లీలలు తెలుసుకోవటానికి అసాధ్యం. చిన్నతనములో అరుణాచలం అంటే చాలా పెద్దది అనుకునేవాడిని. అది అన్నామలై అని ఒకరు చెప్పిన దాని సత్యాన్ని తెలుసుకోలేకపోయాను. నన్ను ఆకర్షించి ఇక్కడకు తీసుకువచ్చినప్పుడే అది అచలమైన గిరిగా చూచాను. రెండు. అచలమైన ఈ గిరిని దర్శించగానే చూసినవాడు ఎవరు అని అంతర్ముఖుడను అగుటచే అహంకారము పోయి ఆత్మను దర్శించాను. చూశానని చెప్పటానికి గాని చూడలేదని చెప్పటానికి గాని మనస్సే లేదు. పూర్వం దక్షిణామూర్తియే మౌనంగా బోధించాడంటే ఇక వాక్కుతో బోధించగల వారెవరు? అరుణాచల, ఈ విధమైన ఆత్మానుభూతి స్థితిని తెలపటానికి భూమి ఆకాశముల మధ్య స్థిరంగా అంటే కొండలాగా నిలబడ్డావు. అరుణా మూడు అరుణాచల, నీకొక రూపం ఉందని దానిని పొందాలని ఆశించాను. నీవు గిరి రూపములో ఉన్నావు. నీవు నిరాకారుడవని ధ్యానించటం ఆకాశమును చూడటానికి ప్రపంచమంతా గాలించినట్లు ఉంది. నీ రూపాన్ని గ్రహించుట ఎటువంటిదంటే సముద్రము లోతుని కనుగొనటానికి సముద్రములో మునిగిన చక్కెరతో చేసిన బొమ్మ వలె ఉంటుంది. అలాగే ఆత్మ విచారణ ద్వారా ఆత్మస్వరూపం తెలుసుకుంటే నాకు రూపము ఏదీ లేదని తెలుస్తుంది. అరుణాచలం అనే గిరిగా నీవే ప్రకాశిస్తూ ఉన్నావు. నాలుగు సద్వస్తువైన నిన్ను కాదని మరొక దైవాన్ని వెతకటం దీపములో చీకటిని వెతికినట్లు ఉంది. ఇది చెప్పటానికి ప్రతి మతంలో నీవే అనేక రూపాలతో దర్శనమిస్తున్నావు. నీవు తెలుసుకో ఇది తెలుసుకోలేని వారు సూర్యుణ్ణి చూడలేని పుట్టుగుడ్డివారే. నా హృదయంలో ఏకమై వెలుగుము అరుణాచల. ఐదు మణులలో సూత్రము వలె ప్రాణులలో ప్రాణంగా, మతాలలో వాడి దైవంగా నీవే ఉన్నావు. ఆత్మ విచారణముతో మనసును సానబెడితే మలినం పోయి నీవు ప్రకాశిస్తావు. ఈ విధంగా ఆత్మాకారం చెందిన మనసు ఇతర విషయాలపై వర మరలదు. అద్దం మీద ఫలకంపై సూర్యుని రశ్మిని బాగా పడేటట్లుగా చేస్తే ఇక ఆ అద్దములో మన బొమ్మ కనపడదు. అలాగే నా మనసు అనే అద్దం మీద నీ కాంతి పడితే అది మరలా లౌకిక విషయాలను ప్రతిబింబనీయదు కదా. ఆరు ఎరుక ఎరుకగా ప్రకాశించే నీవే సత్యం. నీలో అద్భుతమైన శక్తి ఉన్నది. దాని నుండి వృత్తి విత్ ఇన్ బ్రాకెట్స్ తలుపు తలపు జ్ఞానమచ్చే ప్రారబ్ధం వలన తలుపులు ఉదయించింది. ఛాయాచిత్రం వలె పంచేంద్రియాల ద్వారా ఈ నామరూప జగత్తు కనిపిస్తోంది. ఈ జగత్తు, ఈ దృశ్యాలు కనపడినా కనపడకపోయినా నీవు తప్ప ఇవి వేరుగా లేవు. అనంతమైన జ్యోతి సాగరమా, నేను అనే మొదటి తలంపు లేకపోతే ఇతరములు ఏమీ ఉండవు. తలపులు ఎవరికి వచ్చాయి అని విచారించి నేను అన్న తలుపు ఇక్కడ పడు ఎక్కడ పుడుతుందో అని దాని మూలాన్ని వెదికి అక్కడే ఉండిపోతే నీవే ఆ లోకనాథ నీవే లోకనాథుడవు, ద్వంద్వాతీతుడవు, స్వయం జ్యోతిగా తెలియబడదవు. ఎనిమిది అరుణాచల, వర్షపు నీరు సాగరాన్ని చేరే వరకు ఎన్ని అవరోధాలున్నా ఆగదు. నీ నుండి పుట్టిన జీవులు ప్రారబ్ధవశాత్తు అనేక జన్మలలో ఇన్ని మార్గాలలో తిరిగి ఎన్ని మార్గాలలో తిరిగినా తిరిగి నిన్ను చేరే వరకు ఆగరు. విశాల ఆకాశంలో ఎంత కాలి పైకి ఎగిరినా పక్షి తిరిగి భూమి మీదకు చేరవలసిందే. అంతర్ముఖంగా ప్రయాణిస్తే ఆనందసాగరమైన నిన్ను చేరుతారు. ఈ అష్టకాన్ని వెం వెంకటస్వామి గుప్తా గారు తెలుగులో అనువాదం చేశారు. తమిళములోని పండితులు రమణుల శైలి చాలా అద్భుతం అని మెచ్చుకుంటారు. నిత్య వ్యవహారంలో ఉన్న పదాలే అయినా కూడా పదానికి పదానికి స్వా స్వారస్యం, అనేక అర్థాలు స్ఫురించటం, సాటిలేని శబ్దార్థం, మహోన్నత భావాలు ఇందులో అమరి ఉన్నాయి. పదం చిన్నది, శబ్దం విస్తృతం, అర్థం గొప్పది. పదాలు నేనంటే నేనా అని పోటీపడి దొర్లుతూ ఉంటాయి. చదివేవారి గ్రహించే శక్తి బట్టి చిన్న చిన్న భావాలే అయినా పెద్ద పెద్ద భావాలతో స్ఫురిస్తాయి. స్వామి గ్రంథాలన్నింటికీ విపులంగా వ్యాఖ్యానాలు వెలిసాయి. వారి భక్తి గీతములకు మాధుర్యము, మనస్సును కరిగించే భావోద్రేకము, పరిమితమైన అక్షరముల చేతనే అక్షరించే అక్షరముల చేతనే ఆకర్షించే శక్తి కలవు. రమణుని రచనలను పోల్చి చూసినప్పుడు ఈయన ఇంతకు పూర్వం తమిళములో కవిత్వం చెప్పిన జ్ఞాన సం జ్ఞాన సంబంధర్ అవతారమే అనిపిస్తుంది. అన్నింటికన్నా అక్షరణ అక్షరమణమాల మణిపూస ఇంతకన్నా సులభ కష్టం అయిన వారి రచన లేదట. జై సాయి మాస్టర్, జై రమణ.